డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం నమస్తే రమగారు నమస్తే జయ రమగారు మనము సాధారణంగా గుమ్మానికి పసుపు రాసుకోవాలనుకుంటాము కలర్లు వేయకుండా చక్కగా వారం వారం పసుపు రాసుకుంటే చాలా అంతే అంతెందుకండి మనం లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఎదుర్కొంటూ ఉన్నాము ఒక మహమ్మారి మనల్ని పట్టి పీడిస్తూ ఉంది కదా సో పసుపుని బాగా వాడాలి వంటలు ఎక్కువగా ఉపయోగించాలి ఆవిరి పట్టడానికి కూడా వాడుకోమని చెప్తూ ఉంటారు కొన్ని పచ్చళ్లాట్లో కూడా ఎక్కువగా మనం పసుపును వాడుతూ ఉంటాం కదా ఇదివరకు కూడా ఈ పసుపు వినియోగం ఇలాగే ఉండేదండి ఉండేది పసుపు క్రిమ్సం సంహారిణి కదా ఇంట్లో కూడా మనం నీళ్లు చల్లుకుంటాం వారం వారం పసుపు పసుపు నీళ్ళు చల్లుకోవటం శుక్రవారం పసుపు నీళ్లు చల్లటం కళ్ళాపు చల్లేటప్పుడు చిట్కడి పసుపు అందులో పసుపులో కర్కిమిన్ అని ఒక ఇది ఉంది ఎంపికల్ అలా అంటారు నాకు అలా గుర్తుంది కర్క్యూమిన్ అనే అయితే దీంతో ఇది మనకి శుద్ధి చేస్తుంది అంతఃశుద్ధి బాహ్యశుద్ధి కూడాను ఓకే చాలా హెల్త్ హెల్త్ పరమైన ఉపయోగాలు చాలా ఉన్నాయి ఈ క్రిమిసంహారిని అవ్వటం వల్ల లో లెవెల్ ఒక మాదిరి ఒక లెవెల్ వరకు బ్యాక్టీరియాని కంట్రోల్ చేస్తుంది తర్వాత వైరస్లను కూడా కొంత కంట్రోల్ చేస్తుందని చెప్తారు భోజనం చేశాక ఇదివరక రోజుల్లో ఇలా చేసేవాళ్ళం అన్నాలు తిన్నాక కంచాలు తీసేసి ఆ మెతుకుల మీద పసుపు నీళ్ళు చల్లి ఆ నీళ్లు మెతుకులన్నీ తీసేసి పసుపు నీళ్లు చల్లి తుడుచుకునేవాళ్ళు లేదా పేడతోటి ఆవు పేడ రోజు ఆవుపేడ తెచ్చిపెట్టేవారు పేడతోటి శుద్ధి చేయటం ఆ ప్రాంతాన్ని అప్పుడు ఈ ఫుడ్ పార్టికల్స్ కింద పడడం వల్ల ఏదైనా బ్యాక్టీరియా డెవలప్ అయితే శిలీంధ్రాలు లాంటివి అంటే బూజు లాంటిది ఏదైనా డెవలప్ అయితే వాటితోటి వచ్చే సమస్యలు రాకుండా ఉండటం కోసం విస్తారంగా పసుపు నీళ్లు వాడేవాళ్ళు మా చిన్నతనంలో అయితే పీరియడ్స్ స్నానం చేయగానే పసుపు నీళ్లతోటి పోసేవాళ్ళు మామూలు మనకి అమ్మాయిలు పెద్దవాళ్ళు అయినా కూడా పసుపు బాగా వాడతారు పసుపు నీళ్లు పోస్తారు దానివల్ల ఏంటంటే బ్యాక్టీరియల్ ఎఫెక్ట్స్ ఏవి లేకుండా ఉంటాయి కొన్ని ప్రాంతాల్లో మొదటిసారి మెచ్యూర్ అయినప్పుడు పసుపు ఉండలు కూడా మింగిస్తారని పసుపు ఉండ మింగిస్తారు అదే చెప్పబడి మాకు ఇప్పటికీ కూడా మా ఇళ్లలో ఆ పద్ధతి ఉంది ఫోర్త్ డే నాలుగో రోజున అంత రెండు పసుపు ముద్దలు మింగేసి నీళ్లు తాగిస్తారు పసుపు నీళ్ళు చిన్న ఉండ చేస్తారు మింగేసి నీళ్ళు తాగిస్తే పొట్ట శుద్ధైపోతుంది లోపల ఏదైనా చిన్న చిన్న ఇబ్బందికరమైన వ్యవహారాలు ఉంటే అవి సెట్ అవుతాయి ఓవర్ ఓవర్గా ఉంటే తగ్గుతుందని అవ్వకపోతే సరి చేస్తుందని లోపల శుద్ధి చేస్తుందని ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఉన్న సమస్యని అది తీరు తీర పీరియడ్స్ అప్పుడు విస్తారంగా వాడతారు పసుపు తర్వాత ఈ ఇంట్లో అన్ని మూలలా కాస్త ఈ శుక్రవారాలు ఇప్పుడు కొంచెం శుద్ధి చేసుకోవటం ఎవరైనా మరణించిన ఇళ్లలో పసుపుతోటి శుద్ధి చేసుకోవటం అమ్మాయిలు పెద్దవాళ్ళు అయినప్పుడు పురిటి పురిటికి డెలివరీ అయిన తర్వాత అప్పుడు కూడా పసుపు వాడతాం ఈ పసుపు అనేది మరి ఎన్ని వేల సంవత్సరాల నుంచి మన జీవితాల్లో ఉందో సంస్కృత కావ్యాల్లో పసుపు గురించి బోల్డ్ చోట్ల కనపడుతుంది అవునా కావ్యాల్లో ఉందంటే కావ్యాలంటే అంటే కాళిదాస రాసిన కావ్యం ఏడెనిమిదో శతాబ్దం నుంచి ఉంది కదా మరి అప్పటి నుంచి వాడుతున్నామనేగా చెప్పాలి అవును అప్పటి నుంచి వాడుతున్నట్టే కదా ఇంకా ఒకటో శతాబ్దంలో ఉన్న దేవాలయాలు అప్పుడు మూడు రెండో శతాబ్దంలో కట్టిన దేవాలయాల్లో కూడా అమ్మవారికి పసుపు సమర్పించడం అనేది విధానాలు ఉండేవి అప్పటి నుంచి ఉంది ఇన్ని సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నాం దాంట్లో ఉన్న ఔషధ గుణం మనం తెలుసుకున్నాక ఆయుర్వేద శాస్త్ర రీత్యా వైద్యానికి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి పసుపుని మన రెగ్యులర్ వంటల్లో ఇళ్ళు వాకిళ్ళు శుభ్రం చేసుకోవటాల్లో బట్టలు శుభ్రం చేసుకోవటానికి శరీరం శుభ్రం చేసుకునేటప్పుడు నలుగులోకి కొంచెం పసుపు వేసుకోవటం ఇవి అలవాటు చేసేసారు ఇది పైగా మనకి పసుపు పవిత్రమైన దినుసుల్లో ఒకటి అవును అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తాం పసుపు స్త్రీలకి అత్యంత అవసరమైనది ఇది వరకు నీళ్లలో తిరిగేవాళ్ళు బాగా తడిలో తిరిగి పని చేయాల్సి వచ్చేది నీళ్ళు తెచ్చుకునే వాళ్ళు కాళ్ళు పాడైపోతుండే ఎప్పుడూ పసుపు రాసుకోవటం వాకిళ్ళకి రోజు వాకిళ్ళ గుమ్మానికి పసుపు రాసి బొట్టెట్టి ముగ్గి ముగ్గేసి బొట్టు పెట్టడం పాదాలకు పసుపు రాసుకోవటం ఒక చిట్టుకటి పసుపు ముఖానికి రాసుకోవటం ఎవ్రీడే ఆ తర్వాత ఇప్పుడు మనం ఈ డూసులు అవి చాలా వచ్చినాయి కదా వాష్లు అంటే ప్రైవేట్ పార్ట్స్ వాష్ చేయాలి అది పసుపుతోటి వాష్ చేయించేవాళ్ళు వరకు పసుపు నీళ్లతోటి మనకు చాలా కనపడుతున్నాయి అడ్వర్టైజ్మెంట్స్ కూడా మనం దీన్ని వాడుకోవచ్చు పసుపుని అయితే ఈ పసుపుని కొని ప్యాకెట్లలో ఉన్నది కాకుండా కొమ్ము పసుపు కొమ్ములు తెచ్చుకుని చక్కగా కొట్టి రెండు దెబ్బలు కొట్టేసి పగులుతాయి అవును మంచిగా ఎండబెడితే బాగా చక్కటి మంచి రంగు ఉన్న పసుపు వస్తుంది అప్పుడు పసుపు చేసుకోవడం మిక్సీ చేసుకోవచ్చు మంచి మిక్సీ ప్రీతి ఇలాంటివి అంత బాగా వచ్చేస్తుంది అవును బాగా చక్కగా వస్త్రకాళితం చేయటమో లేదా జల్లెడ పట్టడము నూరో నెంబర్ జల్లెడ తెచ్చుకున్నామంటే చక్కగా జల్లెడ పట్టేసేసి పసుపు వాడుకోవచ్చు మనం సొంతంగా పట్టించుకున్నది పట్టినది అయితే హాయిగా లోపలికి తీసేసుకోవచ్చు ధైర్యంగా అవును ఆహారంలో వాడుకోవచ్చు తిరగమాతల్లో తాలింపుల్లో వేస్తాం కదా పసుపు ఎప్పుడు నూనెలో వేస్తే మంచిది అని చెప్తారు కూరల్లో పైన చల్తాం కదా కూరల్లో వేస్తాము చారులు వేస్తాము పులుసులు వేస్తాము పులిహారల్లో వేసుకుంటాము చాలా తాలింపులు పసుపు లేని తాలింపులే ఉండవు మనం అవును ఒక చిట్కెట్ పసుపు తప్పకుండా వేస్తాం దానివల్ల ఏంటంటే వాళ్ళ అందులో ఉన్న కర్క్యూమిన్ వల్ల ఇంత అంతర్గతంగా లోపల ఉన్న పేగులు అవి శుభ్రపడతాయని ఆహారం శుద్ధవుతుంది అవుతుందన్న పాయింట్ ఒకటైతే ఓకే మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి దీన్ని వాడుతూ ఉంటాం ఒకవేళ మనకి గుమ్మానికి పసుపు రంగు ఉన్నప్పటికీ కనీసం శుక్రవారాలైనా వాకిల్ గుమ్మాల దగ్గర శుభ్రంగా కాస్త పసుపు రాసి కనుక బొట్టు పెడితే బయట నుంచి చెప్పుల ద్వారా వచ్చేటువంటి బ్యాక్టీరియాని మనం కొంత నిరోధించగలుగుతాం పసుపు కొమ్ములు వాడుకోవటం పసుపు కొమ్ము తమిళనాడు సాంప్రదాయం నీకు తెలిసిందేగా పసుపు అరగ తీసి పసు పసుపు పరగదీసి పూసుకుంటారు విపరీతంగా పసుపు రాసుకుంటారు పసుపుగా ఉంటే ఎక్కువ బాగా సూత్రాలు తాళ్ళు కూడా పసుపు పసుపు ఈ స్నానాలు చేసేటప్పుడు శుక్రవారం తలంట్లు పోసుకునే వాళ్ళు శనివారాలు తలంటి పోసుకునే వాళ్ళు ఉంటారు కదా సున్ని పిండిలో తప్పకుండా పసుపుని వేసుకుంటే శరీరం మీద మచ్చలు అవి తగ్గిపోతాయి హెయిర్ గ్రోత్ తగ్గుతుంది అంటారు కానీ ఏమో అదంతా బాగా అనిపించదు నాకు కానీ కొంచెం కలర్ చక్కగా ఉంటుంది శరీరపు రంగు బాధ అంతంత పసుపు వేసుకుంటే ఎల్లో కలర్ వస్తుంది చిటికెడు ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుంటే కనుక పసుపు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది రమగారు ఏ వయసు వారు తీసుకోవచ్చు అంటారు పసుపు ఉండలా ఉండలు ఈ పిల్లలు పెద్ద మనిషి అయినా వయసు అప్పటి నుంచి కూడా చూసుకోవాలి మనకి అతి వేడి చేస్తుంది కొంతమందికి యూరిన్ బర్నింగ్ ఇలాంటివి వస్తాయి అలాంటివి ఏమి లేకపోతే పొట్టలో ఏదైనా ఇబ్బంది ఉందేనే అనిపిస్తే గనక అప్పుడు తప్పకుండా వేయచ్చు మేనోపాజ్ స్టేజ్లో కూడా వేసుకోవచ్చు మనకి పీరియడ్కి సంబంధించినవి గర్భాశయానికి సంబంధించిన వ్యాధులు ఏ ఉన్నా సరే మంచి పసుపు ఇంట్లో పట్టుకున్నది రెండు కుంకుడు గింజలంతా ఉండలు రెండు ఉండలు పీరియడ్ వచ్చిన ఫోర్త్ డే స్నానం చేసేస్తారు పసుపు రాసుకుని స్నానం చేయటం రెండు ఉండలు పొద్దున్నే ఇచ్చేస్తే చాలా బాగా ఉపయోగపడదు పరగడుపుని పరగడుపు తీసుకోవటం పరగడపుని తాగేసే వేసేసుకోవటం ఏంటి పిల్లలకి అది అలవాటు చేసేయాలి జయ పిల్లలకి ఎలా తింటారు ఎలా గొంతు గొంతకట్టడం పడుతుంది అడగకూడదు అట్లా ట్యాబ్లెట్లు మింగరు అంతే అంతే అలాగే అలవాటు చేయాలి చేస్తే పొట్ట కూడా బాగుపడుతుంది కదా అదైనా తర్వాత ఇంకొకటి పసుపుతో నేను రెగ్యులర్గా చేసే రెండు రెమెడీలు చెప్తాను అలర్జీ కాఫ్ వస్తుంది కొంతమంది గొట్టిగా ఏదో దుమ్ముకి దగ్గు వస్తూ ఉంటుంది పొద్దున్న లేవగానే చిక్కి చిక్కు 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 తుంగుతూనే ఉంటారు దానికి భలే బాగా పనిచేస్తుంది పసుపు పొద్దున్నే హాట్ వాటర్లో ఒక్క చిటికెడు పసుపు చిటికెడు ఉప్పు వేసుకొని తాగేయండి ఓకే చాలా బాగా తగ్గుతుంది నిద్ర లేవగానే ఆయాసం వచ్చినట్టు ఉండేది నాకు అన అలా అనాల్సి వచ్చేది ఊపిరి ఆడట్లేదు అనిపిస్తుండేది ఏదో ఆ పొద్దుటి పూట తెలి దుమ్ము ఎలర్జీ అనమాట ఎంత బాగా పనిచేస్తుంది అంటే అది మూడు నాలుగు రోజుల్లో సగం ఎలర్జీలు తగ్గిపోతాయి ఈ చలి రోజుల్లో ఎక్కువ వచ్చేది ఈ పసుపు ఉప్పు గనక రెగ్యులర్గా తీసుకుంటే చాలా బాగా చిటికే నేను చెప్తున్నది పావు స్పూను ఎంత అనడకండి కప్పు నీళ్ళు కప్పు మామూలు టీ కప్పు ఉంటుందా కప్పు వేడి నీళ్ళు దాంట్లో ఇంతే ఇట్లా చిటికా అంటే ఎంత ఇంతే కదా ఇదే కదా చిటిక ఇట్లా రెండు వేలతో తీయండి ఎంత వస్తుంది అది వేసేయండి అంతే ఉప్పు వేయండి దాని రుచి కోసం వాటి కోసం ఆలోచించద్దు కేవలం ఆరోగ్యాన్ని గురించి ఆలోచించండి ఇందులో నిమ్మరసం వేసుకోవచ్చా తేనె వేసుకోవచ్చా ప్రశ్న లేదు దీని రెమెడీ ఇంతే ఓకే నిజంగా కాఫీ పొడితో చేతులతో ఇంకోండి అని చెప్తే టీ పొడి వాడచ్చా అని అడుగుతారు అలా అడుగుతున్నారని ఈ మాట చెప్తున్నా వేరే ఏ యాడ్ చేసిన చేయొద్దు వేడి నీళ్ళల్లో ఇది వేసుకొని తా ఉప్పు పసుపు ఎంత బాగా పనిచేస్తుందో అయితే మన దగ్గర మనం హల్దీవాళా దూదు తాగే విధానం లేదు మనం వాడంతా అవునవును ఈ నార్త్ ఇండియన్స్ బాగా వాడతారు ఏమైనా దెబ్బలు తగిలితే పాలల్లో పసుపు వేసుకుని తీసుకోవటం మనం అంతే విరివిగా పసుపు తీసుకునే విధానం లేదు ఈ ఎలర్జీస్ కూడా మనకి ఎలర్జీ ఉన్న వేసుకోవటం తగ్గిపోతే మానేయాలి ఈ పీరియడ్ సమస్యలు కూడా సమస్య ఉన్నవాళ్లే వేసుకోవాలి ప్రతి నెల మనకు అవసరం ఉన్నా లేకపోయినా వేసుకోకూడదు అవసరం ఉంటేనే సమస్య బాగా ఇబ్బంది పడుతుంటే మనం సాధారణంగా ఒక ఫైవ్ డేస్ డిశ్చార్జ్ నార్మలు చిన్న పొన్న క్లాటింగ్ నార్మల్ ఓ పూట కొంచెం కడుపులో నొప్పి నార్మలే ఇది కాకుండా ఎక్సెసివ్ బ్లీడింగ్ కానీ లేకపోతే అస్సలు లేకపోవటం కానీ విపరీతమైన క్లాటింగ్ కానీ తల్లకిందులు అయిపోవటం కానీ ఇలా జరిగింది మనం పని చేయలేకపోవటం కానీ అవి సమస్యలు వాటికి ఎట్లాగో మనం డాక్టర్ని చూస్తాం వెళ్తారు ఇవి ఎప్పుడు ఉండేవే ఎందుకు అనుకుంటే ఇది ట్రై చేసి చూడండి రైట్ ఇలా కనుక చేస్తే సరిపోతుంది పసుపుని ఇంకో రకంగా పుళ్ళు దెబ్బలు తగిలితే చిన్న కట్స్ ఊమ్స్ కత్తిగాట్లు వాటి అన్నిటి చాకులతోటి కోసుకుంటూ ఉంటాం చక్కగా పసుపు పెట్టేసేయటం ఈ వేళ్ల దగ్గర ఇక్కడ అంతా పాడైపోతుంది కాళ్ళకి పసుపు రాసుకోవటం అలాగే ఈ చేతి వేళ్ల దగ్గర ఈ పాటలో అప్పుడప్పుడు మనకి వర్షాకాలం వస్తుంటాయి ఇక్కడ కూడా కొంచెం పసుపు కొబ్బరి నూనె రంగరించి రాత్రి పూట కనుక గోళ్ళ చుట్టుతా ఇలా పెట్టేసుకుంటే బట్టలు దుప్పట్లు కొంచెం తెల్ల దుప్పట్లు కాకుండా చూసుకోండి కాసేపటికి ఎండుతుంది కొద్దిగా డ్రైగా అవుతుంది అలా ఉంచుకోండి తొందరగా మానుబెట్టిపోతాయి పాదాలకి పసుపు రాసుకోవటం ఒకటి మంచి హ్యాబిట్ శుభ్రంగా ఉంటాయి గోళ్ళు అవి పాడు కాకుండా ఉంటుంది ఇక వెనకాలన్న ఫంగస్ అవి అవి చేరకుండా నానిపోవటం వల్ల వచ్చే సమస్య రాకుండా ఉంటుంది పాతకాలం పద్ధతులన్నీ కూడా మన ఆరోగ్యానికి మేలు చేకూర్చేవి అవును అందులో పిచ్చితనము తెలివి తక్కువతనము వెనకబాటుతనము ఏం లేదు అన్నీ ముందుకి తీసుకెళ్ళేవేమన్నే అవి సరిగ్గా అర్థం చేసుకుని ఆచరించాలంతే తప్పకుండా అండి నమస్తే నమస్తే